Bigg Boss season eight రెండో వారం ముగిసింది. ఇక రెండో వారం వీకెండ్ రోజు బిగ్ బాస్ స్టేజ్ పైకి వచ్చిన నాగార్జున హౌస్ మేట్స్తో మాట్లాడటం మొదలుపెట్టాడు. ఇక house mates one week game ఎలా ఉందో రివ్యూ ఇస్తూ ఒక ఆట ఆడుకున్నారు కింగ్ నాగార్జున. ఇక ముందుగా పృథ్వీని పిలిచిన నాగార్జున, ఏంటి పృథ్వీ, నువ్వు గేమ్ ఆడటం కంటే గేమ్స్ చెడగొట్టడంలోనే బాగా బిజీ అయిపోతున్నట్టున్నావు. టాస్కులు గెలవాలి కానీ ఎదుటి వాళ్ళు ఓడిపోయేలా చేయకూడదు. ఈ వీక్లో జరిగిన టాస్కుల్లో చాలా టాస్కుల్లో నీ ఫిజికల్ ఇన్వాల్వ్మెంట్ బాగా కనిపించింది. అవసరం లేకపోయినా కావాలనే తలదూరుస్తున్నావు, ఇది కరెక్ట్ కాదంటూ పృథ్వీని మందలిస్తాడు కింగ్ నాగార్జున. ఇక తర్వాత మణికంఠని నామినేట్ చేస్తూ నువ్వు చెప్పిన కారణం బాగుంది. నిఖిల్ మణికంఠను నమ్మి తనని టీంలోకి తీసుకుంటే మణికంఠ నిఖిల్ని వదిలేసి నైనిక టీంలోకి వెళ్ళాలనుకోవడం, దానికి సంబంధించి నైనికని అడగటం వెనుక మణికంఠ నిఖిల్కి బ్యాక్ స్టాబింగ్ చేస్తున్నాడని చెప్తూ నువ్వు చెప్పిన కారణం బాగానే ఉంది. నామినేట్ చేస్తూ కూడా నువ్వు చెప్పిన కారణాలు చాలా బాగున్నాయి, అన్నీ ఆలోచించి బాగా నామినేట్ చేశా అంటూ చెప్తాడు పృథ్వీ. నువ్వు లెవెన్ బ్యాలెన్స్ గేమ్ బాగా ఆడావు, నువ్వు అభయ్ నవీన్ కలిసి ఆ గేమ్ ఆడి మీ టీంకి రేషన్ గెలుచుకునేలా చేశారు. ఇక దాని తర్వాత నాగార్జున స్విమ్మింగ్ పూల్ గేమ్ జరుగుతుంటే నీకేం పని, బిగ్ బాస్ మూడు పేర్లు పిలిచారు కదా, నీకెందుకు సంచాలకు ఉన్నాడు కదా, నువ్వు మణికంఠని ఆపాల్సిన అవసరం ఏంటి, నువ్వు అలా చేయటం వల్ల నీ వల్ల నీ టీం నుంచి వచ్చిన సోనియా కూడా కింద పడిపోయింది, నీ వల్ల బిగ్ బాస్ హౌస్లోకి నోటీస్ కూడా పంపాడు, ఫిజికల్ వైలెన్స్ పెరిగిపోతుంది, అలా జరగడానికి వీల్లేదంటూ నోటీస్ కూడా వచ్చింది నీ వల్లే. ఇక తర్వాత కలర్ బాల్స్ గేమ్ అయితే రోప్ పట్టుకొని బాగానే ఆడావు, కానీ నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే నువ్వు రోజు జిమ్ చేస్తావు కదా, మరి ఆ బలమంతా ఎట్టుపోయింది? నిఖిల్ తాడు పట్టుకుంటే కనీసం తన్ని కదిలించలేకపోయావు, ఎటుపోయింది నీ బలమంతా అంటూ అడుగుతాడు నాగార్జున. కొంచెం ఆడలేదు అనిపించింది, పక్క టీం వాళ్ళు ఎంత కష్టపడి ఆడారో చూసావా, నీలో గెలవాలి అన్న కసి లేదు, ఇలా అయితే ఇబ్బంది పడతావు, ఇక ముందు అయినా అన్ని టాస్కుల్లో గెలవాలి అన్న కసిని కనిపించాలి, బాగా ఆడు అంటూ కాస్త గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు నాగార్జున. ఇక చివరగా ఇంటి దగ్గర నుంచి గిఫ్ట్ వచ్చినప్పుడు నువ్వు సాక్రిఫైస్ చేసిన విధానం బాగుందంటూ మెచ్చుకుంటాడు కింగ్ నాగార్జున. మొత్తంగా ఈ వారం పృథ్వీ గేమ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి.